ప్రధాన నరకాలు. ఇంకా కొన్ని నరకాలు ఉన్నాయి. వాటి పేర్లను మనుషులు చేసిన పాపాలతో కలిపి చెబుతాను, శ్రద్ధగా విను. ఇరుగు పొరుగు పిల్లలను, పరాయి స్త్రీలను, ఆడపిల్లలను అవమానించి అసహనానికి గురి చేసేవారిని తామిశ్ర అనే నరకంలో పారేసి తిండి పెట్టకుండా కొండల మీద నుంచి ఉక్కుపాదాలతో తన్నుతూ దొర్లిస్తారు యమభటులు. పరస్త్రీని బలాత్కరించి అనుభవించే వారిని అంధతామిశ్రం అనే నరకంలో ఉంచి అనేక హింసలు పెట్టి శిక్షిస్తారు. వంచనతో ఇతరులను మోసం చేసి ధనం ఆర్జించేవారు రౌరవ నరకంలోనూ, పశువులను పక్షి సంతతులను బాధించి సంహరించేవారు మహారౌరవ నరకంలోనూ శిక్షలు అనుభవిస్తారు. పొలంలో మరియు ఇంటి లోపల ఉన్న ఎలుకల కన్నాలను కప్పెట్టి ఎలుకలకు ఊపిరాడకుండా చేసి చంపేవారిని కుంభీపాకం అనే నరకంలో మరుగుతున్న నూనెలో వేయిస్తారు. కన్న తల్లిని తండ్రిని మాటలతో చేతలతో దూషించి బాధించేవారు, వేదవేత్తలను బాధించే పాపాత్ములు కాలసూత్రం అను నరకంలో కనకనలాడే మంటలలో మాడుతూ ఉంటారు. బక్క చిక్కిన పశువుల చేత బళ్ళు లాగించి నాగలి దున్నించే క్రూరులు కూడా ఈ శిక్షలనే అనుభవిస్తారు. ఆపదలో ఉన్న బంధుమిత్రులకు సాయపడకుండా సిరి సంపదలతో తొలతూగుతూ తన కడుపు నింపుకునే స్వార్థపరులు క్రిమికీటకాలను ఆహారంగా తింటూ క్రిమి భోజనం అనే నరకంలో శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. సోమరులై దొంగతనం చేసి బ్రతికేవారు తప్తోర్మి అనే నరకంలో మండుతున్న ఇనపగుండుతో దెబ్బలు తింటూ శిక్షలను అనుభవిస్తూ ఉంటారు. వేషధర్మం విడిచి పాషండులై నాస్తికత్వాన్ని ప్రచారం చేసేవారు, వారిని అనుసరించేవారు అసిపత్రం అనే నరకంలో యమకింకరుల కొరడా దెబ్బలు తింటూ పరుగులు పెడుతూ ఉంటే ఆకులే కత్తులుగా గల ఆ చెట్ల యొక్క కొమ్మలు వారి చర్మాన్ని చీలుస్తుంటే బాధ భరించలేక గోలుగోలున ఏడుస్తూ నేల మీద దొర్లుతూ ఉంటారు. ఏ పాపం తెలియని తప్పు చేయని నిర్దోషులను దండించే అధికారులు కాలసూత్రం అనే నరకంలో పడతారు. యమదూతలు వీరిని చెరుగ్గడల్లా విరిచి హింసిస్తారు. వావి వరుసలు చూడకుండా పరస్త్రీలను సంగమించే వారిని, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వారిని ఉక్కు కొరడాలతో కొడుతూ మగవారిని మండుతున్న ఆడ ఇనుప విగ్రహాల మీద, ఆడవారిని మండుతున్న మగ ఇనుప విగ్రహాల మీద పడుకోబెడతారు. ఈ విధంగా వారి కామవాంఛలకు బదులుగా శిక్షలు అనుభవిస్తారు. పశువులతో కామభోగం నడిపేవారని ముళ్ళు ఆకుల చెట్టుకు కట్టి శూలాలతో పొడుస్తూ హింసిస్తారు. వేదం చదివి కూడా ధర్మం విడిచి పరస్త్రీ సంగమం చేసేవారిని మలమూత్ర రక్తమాంసాలతో నిండిన వైతరణీ నదిలో ముంచుతూ బాధిస్తారు. ఆ మలమూత్ర రక్తమాంసాలనే వారికి ఆహారంగా పెడతారు. కుక్కలను పెంచి వాటితోనే వేటాడేవారిని నరకములో వాడిగల పదునైన శూలపు మొనలకు గుచ్చి పైకి ఎగరవేస్తారు. ఆడంబరంగా పశువులను చంపి భక్షించేవారిని నరకంలో అదే పశువులతో వారిని కుమ్మించి, పొడిపించి తొక్కిస్తారు. ఆ పశువులను చంపి, కోసి విక్రయించి భక్షించినందుకు నరకంలో వారిని పెద్ద పెద్ద పదునైన రంపాలతో ముక్కలు ముక్కలుగా కోస్తూ ఉంటారు. అయినా వారు చనిపోరు, శరీరం నశించిపోదు, కానీ బాధలు మాత్రం అనుభవిస్తారు. రాజబంధువుల రహస్యంగా దొంగలతో స్నేహం చేసి తమ ప్రాంతంలోని సంపన్నులను దోచుకుంటూ హింసించిన వారిని, క్రూరులకు ధనమిచ్చి సాధు సజ్జనులను హింస చేయించిన వారిని యమలోకంలో కుక్కలు వాటి పదునైన దంతాలతో చీలుస్తాయి, ముక్కలు ముక్కలుగా కొరికి పీక్కు తింటాయి. అయినా మరణించడు, శరీరం నశించదు, కానీ బాధను మాత్రం అనుభవిస్తారు. డబ్బు కక్కుర్తితో దొంగ సాక్ష్యాలు చెప్పేవారిని ఎత్తైన పర్వతం మీద కెక్కించి తల క్రిందికి ఉంచి ఆ పైనుంచి క్రిందికి తోసేస్తారు. ఆ శరీరం ముక్కలు ముక్కలుగా పడి మళ్ళీ దానికదే అతుక్కుంటుంది. మద్యపానం చేసేవారిని, స్త్రీలను ఏడిపించేవారిని, బాధ పెట్టేవారిని, పతివ్రతలను అవమానించేవారిని నిప్పుల మీద కాలుస్తూ మరుగుతున్న ఉక్కును ధారగా నోట్లో పోస్తారు. ఆ బాధను భరించలేక పాపులు విలపిస్తూ హాహాకారాలు చేస్తారు. డబ్బును కూడబెట్టి కాకికి ఎంగిలి మెతుకు కూడా విడవకుండా బ్రతికే లోభులను ఇనపత్రాలతో బంధించి వేధిస్తారు యమభటులు. ఓ గరుడా, ఇలా పాపం చేసిన ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పాపానికి ఒక్కొక్క నరకంలో యాతనలు, బాధలు అనుభవించి తిరిగి భూమి మీద మనిషిగా జన్మించి మిగిలిన పాప ఫలంను అనుభవిస్తారు. ఓ భక్తవత్సల, ఈ భూమి మీద పుట్టిన జీవరాశులలో మనిషి జన్మ కడు శ్రేష్టమైనది, గొప్పది. మనిషికి మాత్రమే మిగిలిన జీవరాశుల కంటే తెలివి, జ్ఞానం అనేవి మెండుగా ఉంటాయి. ఆహభావాలను కలిగి ఉంటాడు. మిగిలిన జీవరాశులలో, పశుపక్షాదులలో వాటి వెన్నుముక భూమికి అడ్డంగా పెరుగుతూ నోటితో తింటూ విచక్షణ లేని జీవితాన్ని గడుపుతూ కాలగర్భంలో కలిసిపోతాయి. కానీ మానవుడు మాత్రమే చేతితో తీసుకొని నోట్లో పెట్టుకొని తినే స్థితిని కలిగి ఆకాశతత్వంతో భూమికి నిటారుగా ఉండే వెన్నుముకను కలిగి విచక్షణ జ్ఞానాలను కలిగి భగవంతుడిని చేరుకునే మోక్ష స్థితిని మానవుడు మాత్రమే కలిగి ఉంటాడు. కాబట్టి ఓ గరుడా, ఎవరైతే వేదాచరణ ధర్మాచరణలతో సత్యసత్యాలను పాపపుణ్యాలను తెలుసుకొని, ఎవరైతే త్రికరణ శుద్ధిగా మనస్సును నారాయణుడు ఎందే లగ్నం చేసి పరోపకార పరాయణులై స్వార్థరహితంగా జీవించిన వారు ఆడవారైనా మగవారైనా ఆ పరమాత్మ సన్నిధిలో మోక్ష సామ్రాజ్యాన్ని పొందుతారు. ఇది సత్యం, సత్యం, తథ్యం అని శ్రీ మహావిష్ణువు ఆ గరుత్మంతునికి నరకలోకాల గురించి వివరించారు.